పదిహేను వేలు, వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, డబల్ డబల్ వచ్చింది, ఐదు వందలు డబల్, ఆరు వందలు, ఏడు వందలు సింగిల్, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు భర్తీ పెడదాం, తొమ్మిది వందలు, పదహారు వేలు, పదహారు వేల రూపాయలు, ఏ పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు,
జాగర్ బాయ్ దా.
పదహారు వేల రూపాయలు, ఏ పదహారు వేలు,
నీటిగాడు బూటిగాడు పర్సన్ నోటిగాడు ఇట్లా.
పదహారు వేల రూపాయలు, ఏ దో అరే ఏ వంద రూపాయలు, వంద రూపాయలు, వంద, పదహారు వేలు వంద, ఒకటి ఇరవై ఐదు, రెండు వందలు, రెండు ఇరవై ఐదు, మూడు వందలు, మూడు ఇరవై ఐదు, మూడు ఇరవై ఐదు, తగ్గేది, మూడు ఇరవై ఐదు, పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు, ముందు రా, ఇరవై ఐదు, రాగం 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 మాటల్లోకి వచ్చింది. పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. చెప్తా నీకు అక్కడ మన ఒకసారి అడుగుతా, ఆ పాట ఇక్కడ కాబట్టి ఇక్కడ అడుగుతా, నేను అడుగుతా.
ఏ అక్కడే అడుగు భలేగున్న మా.
అది ఇది ఏమైనా అవకాశం నీకేమైనా అవకాశం? సరే అదే మొత్తమే, ఏం లేదు, ముప్పై మూడు పెట్టింది. పదహారు వేల మూడు వందల పాట మీద వెళ్ళిపోతుంది, మళ్ళీ బాధపడుతుంది మీరు ఖరీదారులు. పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఏక్ దో రే పోరే తీన్ తీన్ బార్.
ఇరవై ఐదు రూపాయలు ధర పలికింది.
ఆయన కమిషన్ దారులు తీయద్దు ఎట్లా?
ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయల ధర పలికింది.
సో నిన్నటికి ఈ రోజుకి ఏసీ మిర్చి జెండా పాట డెబ్బై ఐదు రూపాయలు తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి జెండా పాట పదహారు వేల నాలుగు వందల రూపాయలు నిన్న జెండా పాట. ఈరోజు పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు జెండా పాట చేయడం జరిగింది. టుడే ఖమ్మం మిర్చి మార్కెట్ ఏసీ మిర్చి జెండా price sixteen thousand three hundred twenty five rupees జెండా పాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తోటి రైతులే తెలియపరచండి, వాళ్ళు కూడా మిర్చి అమ్ముకోవాలా వద్దా అని తెలుసుకుంటారు. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే అందరూ కూడా ఒకసారిగా లైక్ వేసుకోండి ప్లీజ్.